విమర్శించేవాడికి పొగడాలంటే అది నీ వల్ల కాదు. విమర్శించే వాళ్ళకి గౌరవించాలంటే అది నీ వల్ల కాదు. తప్పు అవతలోడు చేస్తే నువ్వెళ్ళి సమాధానం పడాలంటే మామూలోడు చేయలేడు. దేవుని ఆత్మ ఉన్నవాడు మాత్రమే ఆ దేవుని స్వభావము కలిగి ఉంటాడు. ఆయనకేం పని అయ్యా? పాపం చేసిన మనం పరిగెట్టాలి, ఎతకాలి దేవుణ్ణి. కానీ ఆయనే మనకి ఎత్తుక్కుంటూ, నిజంగా ఆదాము పాపం చేశాడు, తప్పు చేశాడు, అవ్వ తప్పు చేసింది. ఎవరు ఎతకాలి దేవుడికి? దేవా దేవా తండ్రి తప్పు చేశామయ్యా, ఎక్కడున్నావయ్యా, మేమేమి చేయాలని వీళ్ళు ఎతకాలి. కానీ ఆ దేవాత దేవుడే దిగిపోయొచ్చి, ఆదామా ఆదామా నువ్వెందుకయ్యా సమాధాన పడుతున్నావు అంటే, తప్పు వాళ్ళదైనా నేనే వారికి సమాధాన పరచాలా. ఈరోజు ఈ స్వభావాలు సంఘాల్లో లేవు.